ఆదివారం నల్గొండ పట్టణంలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో Telangana Anganwadi teachers and helpers union Nalgonda project సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి పాల్గొని ప్రసంగించారు.
ఆదివారం నల్గొండ పట్టణంలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవనంలో Telangana Anganwadi teachers and helpers union Nalgonda project సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి పాల్గొని మాట్లాడుతూ, కేంద్రంలో bjp అధికారంలోకి వచ్చిన ఈ 10 సంవత్సరాలలో ఐసీడీఎస్కు క్రమంగా 60% బడ్జెట్ తగ్గించిందని, దీనివల్ల ఐసీడీఎస్ బలహీనపడిందని అన్నారు. ఈ కాలంలో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు, పర్మనెంట్ కనీస వేతనం, పీఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ చెల్లింపు తదితర ఏ ఒక్క సమస్య కేంద్ర ప్రభుత్వం పరిష్కరించలేదని ఆరోపించారు. అంగన్వాడీ ఉద్యోగులకు సకాలంలో వేతనాలు రావడం లేదన, టీఏడీఏలు మొత్తమే చెల్లించట్లేదని, 5-6 నెలలు కట్టెలు బిల్లులు, కూరగాయల బిల్లులు, గ్యాస్ బిల్లులు, ఇంటి అద్దెలు పెండింగ్లు ఉంటున్నాయని అన్నారు. అంగన్వాడీ భవనాలు కొత్తగా నిర్మించట్లేదని, ఉన్నవాటికి మౌలిక సదుపాయాలు కల్పించట్లేదని ఆరోపించారు. తక్షణమే పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లాలో 4 సెంటర్లు ఒకచోట కలిపి మోడల్ స్కూల్ నడిపిస్తామని చేస్తున్న ప్రతిపాదనల వలన అంగన్వాడీలకు ఎలాంటి నష్టం జరిగినా ఊరుకునేదే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, జిల్లా సహాయ కార్యదర్శి ధనంపల్లి సత్తయ్య, యూనియన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె విజయలక్ష్మి, ప్రమీల, సరిత, సముద్రమ్మ, మణిరూప, సుజాత, జ్యోతి, అనిత, రేణుక, నాగమణి తదితరులు పాల్గొన్నారు.